రామ్ చరణ్. పుష్ప 2కి ఎవరు పోతుర్రు? ఫస్ట్ డే ఫస్ట్ షో ఎంతమంది పోతున్నారు చెప్పండి కదా నాకు. టికెట్స్ దొరకట్లేదబ్బా. మాకేం తెలుసు అక్క నువ్వు మరి. అయ్యయ్యో! ఈ సాంగ్ బాగుంటుంది తమ్ముడు, కానీ నాకు ఫస్ట్ నుండి రావట్లే. గల్ల తేలినట్టుంది, గుండె పేలినట్టుంది, దీని పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుంది. బెండకాయ కూర మీది? మాదైతే చిక్కుడుకాయ టమాటా అండి. శ్రావణి ఇంకో సాంగ్ నేనే నేనే కూర నిన్నే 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 కోరా నిన్నే నిన్నే చేరా నిరంతరం నీ ఊహల్లో నిన్నే మరిచా నన్ను ఇంకా నన్నే నన్నే కూర. నాకు వత్తలే. నచ్చావే నచ్చావులే అనే సాంగ్ నాకు వస్తలే శ్రావణి. సునీల్ ఉంటది ఉంటది ఏముంటది? నిన్నే నిన్నే కోరా నిన్నే నిన్నే చేరా నిరంతరం నీ ఊహల్లో నన్నే మరిచా ఎన్ని జన్మలైనా. ఇంకా తర్వాత వస్తలే. మల్లేష్ గారు మీది ఏం కూర అండి? మాది చిక్కుడుకాయ టమాటా అండి. అక్క మీకు ఏ పాట వస్తే అది పాడండి అక్క. గుర్తొస్తలే తమ్ముడు. నేను డైలీ అసలు లేవంగానే ఫస్ట్ నేను సాంగ్స్ పెట్టుకొని పని చేస్తా. నేను ఫస్ట్ సాంగ్స్ పెట్టే పని చేసుకుంటా, కానీ అవి ఏంటో విన్నప్పుడే మైండ్లోకి ఉంటాయి. ఆడ చూసుకుంటూ కూడా చదవలేకపోతుంది. ఆడ చూసుకుంటూ చదివితే పాఠం చదివినట్టు ఉంటుంది, పాట చదివినట్టు ఉండదు. ఇంకొక పాట పాడతా. ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. నా గుండె ఈనాడు చేజారిపోయింది దూరాల దారుల్లో. మల్లేష్ గారు 100% ఏంటండి? సునీల్ మీరు తెలుసుగా. అయ్యయ్యో, లైవ్ చూస్తున్నా అక్క, మేమేం చేస్తున్నామో ఇప్పుడు. అయ్యయ్యో.
అశోక్ గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారండి? మళ్ళీ బాగానే పాడుతున్నారు. Thank you అండి, thank you so much Mallesh గారు. ఏదో మొక్కమాటం కొద్దీ చెప్తున్నారు కదా మీరు అలా. ఓల్డ్ సాంగ్స్ బాగుంటాయి కానీ ఏం గుర్తొస్తలే. ఏంటి మళ్ళీ సైలెంట్ అయిపోయారు? శ్రేయా ఘోషాల్ ఫీల్ అవుతుందేమో అక్క వాయిస్ వింటే. పర్లేదులే, బాయ్ రిక్కమ్మ. ఏడికి పోతున్నావు? మూతి పగులుతుంది, ఉండు నువ్వు first. Hi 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 hi, నువ్వు నాకు నచ్చావు ఈ వలపు దుడాయి, ఈ వలపు తోడు నువ్వు లేకపోతే తోచదోయి, నుడి రాగం పాడుతుంటే దాని పేరు అలా వేరే తకదిమ తకదిమ తందానా, దాని పేరు నువ్వేనోయి తకదిమ తకదిమ తందానా. ఈ పాట స్టెప్స్ నాకు ఇష్టం, బాగుంటుంది. శ్రేయా స్టెప్స్ మస్తు ఉంటుంది, ఆ స్టెప్ నాకు ఇష్టం. సునీల్ పాపం అక్క ఏం సాంగ్ పాడుతున్నావు, పాడుకోనివ్వు. పాపం అక్క నీ సాంగ్స్ పాడుకొని.